ఇలాగ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆ పాత నిబంధన పరిశుద్ధులందరినీ చెరను చెరగా పట్టుకొని పైకి వెళ్ళిపోయాడు. వచ్చాడా? పైకి వచ్చాడు. ఎక్కడికి? భూమి మీదకి వచ్చాడు. పరలోకానికి వెళ్ళిపోలేదు ఆయన, భూమి మీదకి వచ్చాడు. ఇప్పుడు వాళ్ళందరూ ఎవరు? నీతిమంతులై ఉన్నారు. భూమి దేనితో నింపబడాలా? నీతిమంతులతోనే, పరిశుద్ధులతోనే. ఇప్పుడు పరిశుద్ధుడు వచ్చాడు భూమి మీదకి. ఆ పరిశుద్ధులందరూ వచ్చారు భూమి మీదకి. ఇప్పుడు భూమి అంతా కూడా ఏమైంది? ఇప్పుడు పరిశుద్ధపరచబడింది. ఆ రక్తము చేత ఆ ప్రోగ్రామ్ షీట్ అంతా కూడా సరిచేయబడింది. ఇప్పుడు భూమి మీద ఎవరు నివసించడం ప్రారంభించడం ప్రారంభమైంది? నీతిమంతులు. ఆ ఎడ్ల యొక్క రక్తం కింద, ఆ గొర్రెల యొక్క రక్తం కింద, ఆ మేకల యొక్క రక్తం కింద ఎవరైతే ఉన్నారో వారందరిని ఆయన భూమి మీద తీసుకొచ్చారు. ఆ ప్రధాన యాజకుడి యొక్క ఆ అభిషేకం కిందకి ఎవరైతే దేవుడు పంపాడో వాళ్ళందరినీ తీసుకొచ్చేసాడు. ఇప్పుడు భూమి ఏమైంది? పరిశుద్ధులతో భూమి నడపబడింది. పరిశుద్ధుల పాదాలు మరలా భూమి మీద అడుగు పెట్టబడ్డాయి. ఏదెనులో నుంచి ఆదామును వెళ్ళగొట్టాడు కదా, ఇప్పుడు ఆదామును తిరిగి మరలా ఈ భూమి మీదకి నిలబెట్టాడు. ఏ శరీరములో నుండి ఏ శరీరము దారుడిగా మారిపోయాడో ఆ రక్త మాంసాల శరీరంలో నుండి వాక్యము శరీరము స్థితిలోనికి వారందరిని తీసుకొచ్చేశాడు. ఏ వచ్చిన వాడు వాక్యము, తీసుకురాబడిన వారు వాక్యము, విమోచించబడిన వారందరూ వాక్యమై ఉన్నారు. వాక్యము మరలా భూమి మీద సహవాసం చేయడం ప్రారంభించింది. హల్లెలూయా. ఈరోజు మరలా ఆ వాక్యము పరిశుద్ధాత్మ రూపంలో దిగొచ్చింది. తన యొక్క నిత్యత్వములో ఆ ఆకాశములలో జీవించే మనుషులు ఉన్నారు. ఇప్పుడు వారు ఆకాశములలో జీవిస్తారు, భూమి మీద కూడా జీవిస్తారు. ఎక్కడుంటాడో వీరు కూడా అక్కడే ఉంటారు. ఆయన ఏమై ఉంటాడో వీరు కూడా అలాగే ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును. మీరు ఎలా ఉండబోతున్నారో మీకు తెలుసా ప్రియులారా? ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు రెండవ రాకడలో ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము. కనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. నువ్వు ఎలా ఉండబోతున్నావు? ఆయనను పోలే. ఏదెనులో ఆదాము ఎలా ఉన్నాడు? దిగివచ్చిన వాక్యం యొక్క పోలికలోనే ఉన్నాడు. ఆదాము దేవుని పోలికలో ఉన్నాడా? నిజమేనా అది? ఆది కాండం ఐదవ అధ్యాయం మొదటి వచనం నుండి చదివితే ఆదాము వంశావళి గ్రంథం ఇదే.
దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికేగా అతన్ని చేశాడు. ఇప్పుడు దేవుని కుమారుడు అయిన ప్రతివాడు ఏ పోలికలో ఉంటాడు? ఇప్పుడు రాబోతున్న క్రీస్తు, ప్రత్యక్షతగా మనము చూడబోతున్న క్రీస్తు, మనకు అగపడే క్రీస్తు ఎలా ఉంటాడో మనము కూడా ఆయన ఎలా ఉంటాడో అలాగనే ఉంటాం. ఆయన ఏ పోలికల్లో మనకు కనపడతాడో మనం కూడా ఆయన పోలికల్లోనే ఉంటాం. ఏమే?